గురుగారు నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా. రమాదేవి గారు చెప్పండి.
నిన్న పొలం వెళ్ళామండి మేము.
హుహు.
నిన్న పొలం వెళ్ళాము.
ఓకే.
పొలానికి మందు కొట్టడానికి వెళ్ళాము.
హుహు.
వెళ్తే అంటే మందులు చాలా రేటు 10,000 రూపాయలు మందులు కొడుతున్నాము.
ఓకే.
మబ్బు పట్టలేదు, వర్షం పడుతుందండి. చుట్టుపక్కలంతా పడుతుంది వర్షం.
హ్మ్.
మీరు చెప్పినట్టు అపోలో అపోలో చేస్తున్నాము.
హుహు.
అట్లా చినుకులు పడుతున్నాయి. మందు కొట్టే అతను బయటకు తీసుకెళ్లి రోడ్డు మీద పెట్టాలమ్మా అన్నాడు.
హుహు.
వర్షం పడదులేండి అన్నాం మేము.
ఓకే.
అట్లా ఈయన కూడా అదే మాట అన్నారంట ఆయనతో.
ఓకే.
మీ ఇద్దరు ఒకటే మాట అంటున్నారేంటి, వర్షం రాదని అన్నారు.
ఓకే.
అట్లా చుట్టుపక్కల మొత్తం వర్షం పడిందండి.
ఓహ్!
మా చేలో వర్షం పడలేదు.
<laughs>
చాలా ఆనందంగా ఉంది నిన్నంటే.
సూపర్ అమ్మా.
మొత్తం బాగా పడింది వాన, మన చేలో పడలే.
హో'పోనోపోనో. ఓకే. సూపర్ అమ్మా. సూపర్.
అది మీ నేను చూద్దామని అనుకున్నాము. అదే, thank you గురుగారు.
Thank you అమ్మా. Thank you universe. నాకు మొన్న ఒకసారి రిక్వెస్ట్ చేశానండి. వీలైతే మాత్రం వీలున్నంత వరకు కెమెరాలు ఆన్ చేయడానికి ట్రై చేయండి. ఎట్లా ఉంటుందంటేనండి చాలా బావుంటుంది. వీలైనంత వరకు. ఎవరికైతే కంఫర్ట్‌గా ఉంటుందో.
ఆ మాట నేను ఫస్టే చెప్పాను సార్ నేను.
మీరు చాలా ముందే చెప్పారు సార్.
అందరూ కూడా వీడియోలు ఆన్ చేస్తే అందరం మనం ఎదురు ఎదురు కూర్చొని మాట్లాడుకున్నట్టు ఉంటుంది,
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. ఎందుకంటే నేను చెప్పాను.
చాలా బాగుంటది.
కాకపోతే నేనేంటంటే ఎవరిని ఫోర్స్ చేయలేం కదా! అందుకోసం అన్నట్టు.
అవునవును
ఇప్పుడు నేను కూడా కెమెరా ఆఫ్ చేసి చెప్పొచ్చు. ఏదో ఫోన్‌లో మాట్లాడినట్టు ఉంటది.
అవును. కొంచెం లేడీస్కి ఇబ్బంది అయినా జెంట్స్ ఉన్నారు కదా, జెంట్స్ అన్నా కనీసం వీడియోలు ఆన్ చేసి మాట్లాడవచ్చు.
ఆ! ఆ!
లేడీస్ కంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి వాళ్ళు ఆఫ్ చేసిన
ఎందుకంటే చెయ్యాలి అంటే వాళ్ళు కూడా ఏముందండి చక్కగా చేసుకొని మాట్లాడొచ్చు.
చేయొచ్చు.
ఎనర్జీ అలాగా పాస్ అవుతూ ఉంటుంది సార్.
బోల్డ్.
10 మంది కూర్చొని మాట్లాడుతుంటే మనదంతా పాజిటివ్ ఎనర్జీ కదా!
అవునవును అవును.
చక్కగా పాస్ అవుతూ ఉంటుంది. అది.
మా ఫేస్ బట్టి కనబడేటట్టు పెట్టుకుంటే సరిపోతుంది.
అదంతే. అంతే.
మంచిగా కూర్చొని మాట్లాడుకున్నట్టు ఉంటుంది ఎదురు ఎదురు.
కరెక్ట్. మీరైతే ముందు చెప్పారు నాకు గుర్తుంది. నేను మొన్న కూడా గుర్తు చేశాను నేను.
చెప్పా ఇంతకుముందే చెప్పాను.
అది.
అవును.
అమ్మా ఇంకెవరైనా? సూపర్ అమ్మా రమాదేవి గారు. హో'పోనోపోనో పవర్ అటువంటిదమ్మా.
Thank you గురుగారు. నిన్న చాలా సంతోషం ఉంది గురుగారు. ముందు కొట్టిన అతను కూడా సంతోషపడ్డాడు.
<laughs> అంతే కదమ్మా.
మీరిద్దరు ఒకటే మాట అన్నారు, వర్షం రాలేదు
హ్మ్.
అని.
ఇలా
కనపడుతుంది, పక్కన చెల్ల పడుతుంది కొంచెం దూరంలో.
ఓకే.
చాలా సంతోషం గురుగారు.
సూపర్.
Thank you గురుగారు, thank you.
Super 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 super. ఇట్లాగండి, ఇలాంటివి విన్నప్పుడు కూడా అందరూ కూడా thank you universe అని చెప్పుకోవడం, అవతల వాళ్ళని అప్రిషియేట్ చేయడం కూడా చాలా చాలా మంచిదండి. మనస్ఫూర్తిగా అన్నమాట. కృతజ్ఞతలు, అభినందనలు అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అందరూ రమాదేవి గారికి ఒకసారి కంగ్రాచులేషన్స్, thank you universe అని చెప్దామండి.
Thank you, thank you, thank you, thank you, thank you universe, thank you universe.
అన్మ్యాట్లో చెప్పండి.
Thank you universe Ramadevi గారు.
Congratulations, thank you,
Congratulations.
Thank you universe.
Thank you, universe.
thank you అండి.
Thank you, universe.
Thank you universe.
Thank
Thank you universe.
అందరూ 2-3 సార్లు మందులు కొట్టారండి.
Thank you universe. Thank you universe అండి రమాదేవి గారు.
2-3 సార్లు మందులు కొట్టారు అందరూ. మేము చేను thank you అండి. మేము అపో అపో అని చెప్పుకుంటే చేను బాగుంది మాది అని చెప్పుకుంటున్నాము. ఇంకా అలా మేము కొట్టింది ఇప్పుడు ఒక్కసారేనండి ముందు కూడా.
ఓకే, సూపర్ కదా.
పక్కన వాళ్ళకి చేను కన్నా ఇదే బాగుంది ఇంకా.
ఓకే, సూపర్ అమ్మా, సూపర్
నిన్న మీకు పర్సనల్ ఫోన్ చేద్దాం అనుకున్నాను, కానీ అందరికి చెబుదామని ఇంకా ఇవాళ చెబుదామని అనుకున్నాను.
సూపర్ అమ్మా. ఇలాగే చెప్పండి, ఎవరైనా సరే ఇలా చెప్పడానికి ట్రై చేయండి.
Thank you.
నలుగురికి తెలియాలి ఇలాంటి విషయాలు, ఇన్స్పైర్ అవుతారమ్మా. సూపర్. ఇంకెవరైనా అమ్మా ఏమన్నా డౌట్లు కానీ ఏమన్నా చెప్పాలని కానీ?
ఇంకో మాట అండి, 3 మందులు కలిపితే ఒక మందు బాగా రేటు ఎక్కువ, అది జాగ్రత్త జాగ్రత్త అని చెప్పాడు ఈయన.
మీ సిగ్నల్ సిగ్నల్ కరెక్ట్ గా లేనట్టుందమ్మా.
చెబితే నేను అదే మైండ్ లో ఇది ఎక్కడ పోయిద్దా పోయిద్దా అనుకున్నా. అది జాగ్రత్త ముందు ఎక్కువ రేటు అంటున్నాడు. ఇది పోయిద్దామో పోయిద్దామో అనుకున్నా కానీ నా టెన్షన్ లో మళ్ళీ నేను చక్కగా పోసినందుకు కృతజ్ఞతలు అనడం మర్చిపోయా.
ఓకే.
ఆ మాట చివర్లో ఇంకొక పాయ ఉందనంగా బకెట్ దొల్లింది గురుగారు.
మీరు సిగ్నల్కి వచ్చి మాట్లాడండి.
ఒక్క పాయ ఉందనంగా మళ్ళీ ఇంకో డబ్బాలు ఎత్తేసి పొలం నుంచి పోసా ట్యాంకీలో.
సార్ సిగ్నల్ ప్రాబ్లం ఉన్నట్టుంది.
ఓకే,
అంటే ఇలా నెగిటివ్ అంశం తీసుకునేది అని అనిపించింది.
ఓకేనమ్మా. ఓకే, మీది కొంచెం సిగ్నల్ తక్కువగా ఉందమ్మా, వాయిస్ బ్రేక్ అవుతుంది.
ఇలా ఉంటదని అనిపించింది గురుగారు.
రమాదేవి గారు, మీది వాయిస్ బ్రేక్ అవుతుంది, సిగ్నల్ కరెక్ట్ గా లేదమ్మా.
Thank you గురుగారు, thank you.
నాకైతే అర్థమైంది. Thank you universe, thank you universe.
మీరు మ్యూట్లో పెట్టించండి అమ్మా.
Thank you universe.
Ramadevi గారు మీరు మ్యూట్లో పెట్టి.
Thank you గురు. ఈ మాట మీ అందరి ముందు చెబుదామని నేను కాంచి ఆగాను గురుగారు.
సూపర్ అమ్మా. Thank you. Thank you universe. Okay. Super అండి. సూపర్. సూపర్. కనకరాజు గారు ఏకంగా వాకింగ్ చేస్తూ క్లాస్ వింటున్నట్టున్నారు.
అవును సార్, అవును sir. Thank you sir.
Super.
Thank you universe.
Thank you universe. Super అండి.
అంటే ఈ మన అనుభవాలు పంచుకునే సమయం వేస్ట్ కాకుండా ఇది వింటూ వాకింగ్ చేస్తున్నాను సార్.
హుహు.
సార్ ఒక విషయం సార్.
మెడిటేషన్ చేసారా?
చేశాను సార్,
మెడిటేషన్ చేసి మనతో పాటు అది అయిన తర్వాతే కదా!
చేశాను సార్. మెడిటేషన్ అయిపోయి. అవును సార్, అవును సార్.
ఓకే. సూపర్. సూపర్ అండి.
సార్ సార్ నా రింగు నిన్న మిస్ అయిపోయింది సార్.
హుహు.
అది అరకులో ఉంటది.
ఓకే.
మా ఆవిడ వెతికి వెతికి అలసిపోయింది. నేను ఇంటికి వచ్చేసరికి రింగ్ కనిపించట్లేదు అని అన్నారు.
ఒకసారి ఆగి మాట్లాడండి సార్. మీరు ఒకసారి ఆగి మాట్లాడండి Sir.
Okay sir, okay sir.
ఎందుకంటే మీరు మాట్లాడుతున్నప్పుడు వాయిస్ హ్మ్.
ఆ రింగ్ వచ్చి రింగు బాక్స్ లో పెడతాను సార్, అది కనిపించలేదు.
హుహు.
మా మిసెస్ వచ్చి రింగ్ కనిపించట్లేదు అని సంది. నేను వచ్చి ఓపెన్ చేసుకున్నాను సార్, 100 108 సార్.
హుహు.
చేస్తే మళ్ళీ మా మిసెస్ వెతికితే దొరికింది సార్. అది sir miracle. Thank you universe sir.
Okay.
Thank you Guruji.
Thank you universe. Thank you universe.
Thank you universe. Thank you universe.
Congratulations Kanakaraju garu. Thank you universe. Thank you universe.
Thank you sir. Thank you universe. Thank you universe. Thank you universe
Super.
sir. Thank you sir. Thank you universe.
చాలా మిరాకిల్ చూస్తారండి.